నమస్తే, welcome to N today news.
అది మనకి పనులు లేనటువంటి రోజుల్లో పనులు కల్పించడానికి నిర్దేశించినటువంటి చట్టం. ఈ చట్టం ఎలా వచ్చింది? ఈ చట్టం ఎలా వచ్చిందంటే అనేక కార్మిక సంఘాలు, కమ్యూనిస్టు సంఘాలు, అలాగనే స్వచ్ఛంద సంస్థలు మొత్తం కలిపి కేంద్రం మీద దేశవ్యాప్తంగా ఉద్యమం చేయడం వల్ల మనకి ఈ చట్టం వచ్చింది. కాబట్టి ఈ చట్టం ప్రకారం మనకు పనులు కల్పించాలి. అంటే జీవించే హక్కు ఏదైతే ఉందో జీవించే హక్కు ప్రకారం మనం బతకాలంటే మనకు పని కల్పించాలి కదా, ఉపాధి కల్పించాలి. తినటానికి తిండి, కట్టుకుని బట్ట, ఉండటానికి ఇల్లు, ఇవి మొత్తం కూడా ప్రభుత్వం కల్పించాలి. మనకు ఉచితంగా ఇల్లు ఇస్తున్నారు, ఇళ్ల ప్లాట్లు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్? కాబట్టి మనుషులు తప్పనిసరిగా వాళ్ళు జీవించాలంటే ఈ హక్కులు కావాలి. కాబట్టి ఈ ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో ఈ హక్కుల్ని మరి గ్యారంటీ చేయాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజున జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో అది అనేక కమ్యూనిస్ట్ పార్టీల పోరాటం వల్ల వచ్చింది. మరి ఈ చట్టాన్ని చేసుకున్నాం, కానీ ఈ చట్టం సక్రమంగా అమలు జరుగుతుందా అంటే లేదు. ఎందుకని ఈ చట్టానికి కూడా తూట్లు పొడుస్తూ ఉన్నారు. మొన్నటి వరకు మనకు మేట్లు ఉండేవాళ్ళు. ఒక మేటుకు వచ్చేసి 20 మంది 25 మంది సభ్యులు ఉండేవాళ్ళు, చిన్న చిన్న సంఘాలుగా. ఒక పని వచ్చిందంటే ఖచ్చితంగా ఒక మేటికి చెప్తే ఆ 20 మందిలో ఎంతమంది అంతమంది వాళ్ళు కుదిరినప్పుడు పనిచేసేవాళ్ళు. ఈ రోజు నా సిస్టమ్ లేదు. ఏదైతే కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చిందో ఈ 13 సంవత్సరాలలో ఈ యొక్క జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసేయడానికి, దీన్ని ఎత్తేయడానికి, దీన్ని నిదానంగా ఏంటంటే స్లో స్లోగా స్లో స్లోగా దీనికి నిధులు తగ్గిస్తూ, నిధులు మొత్తం కూడా తగ్గిస్తూ దీన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ ఏంటంటే కొత్త యాప్ ఒకటి వచ్చింది. మీరు చాలామంది మాకు డబ్బులు పట్టలేదు, డబ్బులు పట్టలేదు అంటున్నారు. వాస్తవంగా ఏంటంటే మన ఊర్లోనే ఇదివరకు 800 కార్డులు ఉన్నాయంటే ఈ రోజున వాటి మొత్తాన్ని కూడా 500కి 300కి కుదించేశారు. ఈ సంగతి మీకు ఎవరికి చెప్పట్లేదు. చాలా కార్డులు తీసేశారు. కాబట్టి అందుకని మళ్ళీ కార్డులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వీళ్ళందరినీ కూడా ఉన్నవాళ్ళుగా చిత్రీకరించి కార్డులు తొలగించారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అలాగనే ఉపాధి హామీ పథకంలో ప్రధానంగా ఏంటంటే ఇదివరకు ఒక 30% ఏమో రోడ్లు ఇవి ఇతర పనులకి యంత్రాల ద్వారా పనిచేయించమని ఉండేది. దాదాపుగా 70% ఉపాధి కూలీలతోనే పని చేయించాలి. కానీ దాన్ని కూడా ఇప్పుడు మార్చేశారు. ఇప్పుడు ఏమైంది, 60% ఏమో యంత్రాలకు ఇస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మన ఊర్లో జాతీయ సీసీ రోడ్లు పోతున్నారు కదా, కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి పెత్తందారులు పోషించడానికి ఈ డబ్బులు మొత్తం యంత్రాలకు మార్చేశారు. దానివల్ల మన పనులు కూడా తగ్గిపోయినాయి.
విషయం అది. కాబట్టి ఈ డబ్బులు కూడా ఏంటంటే ప్రతి 15 రోజులకి ఒకసారి వేతనాలు చెల్లించాలి చట్ట ప్రకారం. కానీ అది జరుగుతుందా? ఇప్పుడు మనోళ్ళే చెప్పారు, 2 నెలలు అవుతుంది పనులు వచ్చి, ఏదో ఒక వారమో 2 వారాలో ఇచ్చారని అంటున్నారు. కానీ అవి ఇంకా అందరికి చేరని పరిస్థితి. అంటే ఈ 2 నెలలు ఏం తిని మనం పనిచేస్తాం? మన కుటుంబం పోషించుకోవాలి కదా. మరి పోషించుకోవాలంటే డబ్బులు రావాలి కదా. చేసినటువంటి ఇది కూడా ఇంకోటి కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే కనీస వేతన చట్టం ప్రకారం జాతీయ ఉపాధి హామీ పథకానికి పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా గత సంవత్సరం అంటే 2 సంవత్సరాలకు ఒకసారి రేట్లు పెరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ఏంటంటే గతంలో అంటే గత సంవత్సరంలో 350 రూపాయలు ప్రతి ఉపాధి కూలికి ఇవ్వాలి. కానీ 357 రూపాయలు పడుతున్నాయి మనకి,
చేస్తున్నాడు.
పట్టలేదు. అలాగనే ఇదివరకు మనం పని పెట్టుకున్న తర్వాత వాళ్ళు 15 రోజులు కట్టానా పని చూపించకపోతే మనకి నిరుద్యోగ భృతి ఇవ్వాలి.
9 వారాలు చేస్తే 1500, 2000 పడ్డాయి అంతే.
అంటే మనకు 350 రూపాయలు ఉన్నాయంటే దాంట్లో సగం డబ్బులు మన కుటుంబాలకు ఇవ్వాలి. కానీ అది కూడా అమలు జరగట్లా. మరి ఈ చట్టం ఎందుకు చేశారు? ఇప్పుడు చట్టం చేసింది ఎవరో పార్లమెంట్లోనే కదా చట్టం చేసింది. మరి మనకు గెలిపించినటువంటి మంత్రులు, ఎంపీలు వీళ్ళందరూ కలిసే కదా చట్టం చేసింది. మరి వాళ్ళు చేసినటువంటి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి కదా. ఈ రోజున ఒక రైతుకి మరి పంటలేసి నష్టపోయామయ్యా, మరి బాకీలు పెరిగినాయి, అటు రద్దు చేయమంటే చీట్ల. కానీ అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకి 12,000 కోట్ల రూపాయలు ఇవాళ బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది. బ్యాంకులు దోపిడీ చేస్తారు కదా, మేము ఫ్యాక్టరీలు పెడతాము లేకపోతే మేము పరిశ్రమలు పెడతామని చెప్పేసి బ్యాంకుల దగ్గర అప్పులు తీసుకుంటారు. ఆ అప్పులు ఎగ్గొట్టినటువంటి వాళ్ళకి 12,000 కోట్ల రూపాయలు చేసింది. ఎవడు బాబు గారి సొమ్ము? ఇప్పుడు ఒక రైతు, దేశానికి తిండి పెడుతున్నటువంటి రైతు నష్టపోయిందంటే ఆ రైతు అప్పు రద్దు చేయడానికి ఈ ప్రభుత్వాలకి మనసు అప్పట్ల. కానీ కార్పొరేట్లకు మాత్రం వేలాది కోట్ల రూపాయలు దోచి పెడతా ఉంది. ఇవాళ పబ్లిక్ పరిశ్రమలు మొత్తాన్ని కూడా ఇవాళ ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనలో మనం ఉన్నాం. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి జాతీయ ఉపాధి హామీ పథకంలో అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ 100 రోజుల పని కాదు, ఆ 100 రోజుల్లో ఒక కార్డు మీద నలుగురు ఉంటే మీరు
25 రోజులకి అయిపోద్ది.
25 రోజులకే మీకు పని అయిపోతుంది. ఆ తర్వాత మీకు ఇచ్చే పని లేదంటున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా మన అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఒక పోరాటానికి పిలుపునిచ్చింది. రేపు 20వ తారీఖు, ఇది మే నెల 20వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చింది. మన డిమాండ్లు ఏంటంటే ప్రతి ఒక్క వ్యవసాయ కూలి కుటుంబం ఎవరైతే ఉన్నారో జాతీయ ఉపాధి కుటుంబం, ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా పని చేయగలిగిన ప్రతి ఒక్కరు కూడా 200 రోజులు పనులు కల్పించాలి. ఈ రోజున పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా 600 రూపాయలు వేతనం చెల్లించాలని చెప్పేసి పోరాడుతూ ఉన్నాం. మరి మీరందరూ కూడా అది కట్టిన సక్సెస్ అయితే ప్రభుత్వాలు ఆమోదిస్తాం. మీరందరూ కలిసి చేయి చేయి కలిపి పోరాడితేనే అది సాధించుకోగలుగుతాం. కాబట్టి దానికోసం మనం పోరాడుతూ ఉన్నాం. రేపు మే 20వ తేదీ ఏదైతుందో దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాం. మరి మీరు కూడా మీ గ్రామంలో ఆ సమ్మె నిరసన అనేటువంటి తెలియజేయాలి. అది తెలియజెప్పడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. కాబట్టి దాన్ని బట్టి మీ ఉద్దేశం ఏంటో చెప్పండి. అలాగనే వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఏదైతుందో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా మీరు సభ్యులుగా చేరండి. సభ్యులుగా చేరడం అంటే ఒక 10 రూపాయలు మీరు సంఘానికి సభ్యత్వం కడతారంతే, అదేనా? కాబట్టి అలా చేరినప్పుడు మా అవసరం మీకుంటుంది. మీ ఏ సమస్య